ఏపీ ప్రజలకి నేను ముందుగా చెప్పేది ఏంటంటే, పేద ప్రజల కోసం, ప్రజల కోసం, అందరి కోసం, స్టూడెంట్స్ కోసం, ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయోగపడుద్ది. దయచేసి అందరూ ఈ వీడియోని పూర్తి వరకు చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నేను వివరంగా చెప్తాను, తెలుసుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో పూర్తయిన ఏడు మెడికల్ కాలేజీలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ అందరికీ ఉపయోగపడేలా ఈ కాలేజీలు విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల ఈ కాలేజీలు పూర్తయిపోయినాయి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పూర్తి కావలసినవి నాలుగు మెడికల్ కాలేజీలు ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పిడుగురాళ్ళ. అర్థమైందా? అవి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రారంభం కావాల్సినవి ఆరు మెడికల్ కాలేజీలు. ఈ ఊర్లు ఎక్కడంటే అమలాపురం, బాపట్ల, నర్సీపట్నం, పార్వతీపురం, పాలకొల్లు, పెనుకొండ. ఇది రాజకీయంతో సంబంధం లేదు. ఈ వీడియో రాజకీయంతో సంబంధం లేదు. మన పేద ప్రజల కోసం, పేద పేద విద్యార్థుల కోసం, అంటే పేదల కోసం ముఖ్యంగా నేను చెప్పేది. ఇప్పుడు మీ ఊర్లో ఇలాంటి పాంప్లెట్లు ఇచ్చే ఉంటారు. వాటన్నిటి మీద సంతకం పెట్టి వాటిని మీ అక్కడున్న పెద్దలకు ఇస్తే, రాజకీయపరమైన పెద్దలకు ఇస్తే వాళ్ళు వీటిని గవర్నమెంట్ గవర్నర్కి చేరవేస్తారనమాట, అంటే మోడీకి. మనం దీంట్లో రాసి రాసి ఉండేది ఏంటంటే, అయ్యా, మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా రాష్ట్రంలో రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై నాలుగు మధ్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాపించిన కొత్త ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ సంస్థలకు అప్పగించే ప్రయత్నాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఈ కాలేజీలు ఓకే వ్యతిరేకిస్తున్నాము అంటే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కాలేజీలుగా కట్టాడు. వాటిని ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేస్తున్నాడు. మెడికల్ కాలేజీలో చదవాలంటే ఎంత డబ్బు ఖర్చు పెట్టాలో మీకు తెలుసు. అదే ప్రైవేట్ సంస్థలకు వెళితే చాలా డబ్బు ఖర్చు అవుతుంది. అదే వెళ్ళకుండా గవర్నమెంట్లోనే ఉంటే మన అలాంటి పేద ప్రజలు కూడా చదువుకోవచ్చు. ఈ కాలేజీలు ప్రజా నిధులతో పేద మరియు మధ్యతరగతి విద్యార్థుల ప్రయోజనం జిల్లాల వారీగా వైద్య విద్య మరియు వైద్య సేవలు అందించేందుకు స్థాపించబడ్డాయి. నేను ముందుగా చెప్పాను కదా, పేద ప్రజలకు మధ్యతరగతి వారికి ఈ కాలేజీలు చాలా ఉపయోగపడతాయి. డబ్బున్నోడు ఏందండి, ఒక సంవత్సరానికి కోటి కట్టాలంటే రెండు కోట్లైనా కడతాడు కాలేజీ ఫీజు కానీ హాస్టల్ ఫీజు కానీ, భోజనాలు, వాళ్ళ ఖర్చులు, మందు, విందు అన్నీ రెండు కోట్లైనా కడతారు. మనం ఒక నెలకు ఒక పదివేలు కూడా కట్టలేం, నాకు తెలుసులేదు. ప్రైవేటీకరణ జరిగితే పేద విద్యార్థులకు వైద్య విద్య అదనం అదనంత దూరం అందనంత దూరం అవుతుంది. పేద విద్యార్థులకు వైద్య విద్య అందనంత దూరం అవుతుంది. ఫీజులు భరించలేనంతగా పెరుగుతాయి. ప్రజలకు నాణ్యమైన ఉచిత వైద్యం అందుబాటులోకి రాకుండా పోతుంది. పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఉచిత సూపర్ స్పెషాలిటీ సేవలు దూరం అవుతాయి. అదే ఆ కాలేజీలు మన గవర్నమెంట్లోనే ఉంటే ఇవన్నీ మనకి వర్తిస్తాయి. ప్రజా ఆరోగ్య వ్యవస్థ క్షీణిస్తుంది. లక్ష కోట్లు విలువ చేసే ప్రజల ఆస్తుల ప్రైవేటీపరం అవుతాయి. ప్రైవేటు ఆసుపత్రులు ప్రజలకు దోచుకునే అవకాశం ఏర్పడుతుంది. ఠాగూర్ చిరంజీవి ఠాగూర్ సినిమాలో ఎలా జరిగిందో అలా జరుగుతాయి. మన నెల్లూరులో కూడా ఉన్నాయి. నెల్లూరే కాదు, ప్రతి జిల్లాలో కూడా ఉన్నాయి. దుమ్ము రేపేస్తుంటారు. ప్రైవేట్ ఆసుపత్రులు ప్రజలను దోచుకునే అవకాశం ఏర్పడుతుంది. ప్రజా నిధులతో నిర్మించిన సంస్థలను ప్రైవేట్ సంస్థలకు అప్పగించడం రాజ్యాంగ పౌరులకు ఇచ్చిన ప్రాథమిక హక్కుపై జరుగుతున్న దాడిగా మేం భావిస్తున్నాం. మా డిమాండ్లు మా డిమాండ్లు అంటే మన డిమాండ్లు మన డిమాండ్లు ఏంటంటే కొత్తగా నిర్మిస్తున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదు. అవి పూర్తిగా ప్రభుత్వ రంగంలోనే నడవాలి. ప్రజానిధులతో నిర్మించిన భవనాలు, ఆసుపత్రులు పూర్తిగా ప్రభుత్వ నిధులతో కొనసాగాలి. ప్రతి జిల్లాలో నాణ్యమైన విద్య, వైద్యం, వైద్య సేవలు అందించాలనే ఉద్దేశానికి భంగం కలగకూడదు. ప్రజా ఆరోగ్య వ్యవస్థలను బలోపేతం చేయడమే రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయం కావాలి. ఈ వీడియో పూర్తిగా చూశారు కదా. ఇప్పుడు మీ ఉద్దేశాన్ని కామెంట్ రూపంలో షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికీ ఈ వీడియో వెళ్ళాలి. అందరూ దీనికి రిటర్న్ సమాధానం ఇచ్చి ప్రధానమంత్రి దాకా తీసుకెళ్ళి ఈ కాలేజీలు ప్రైవేటీకరణ కాకూడదు, మన ప్రభుత్వంలోనే మన మన గవర్నమెంట్ నడిపించాలి. చాలామంది పేద ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.